ఇక పెరిగెరో పెరిగెరో పెరిగి తగ్గెరో తగ్గెరో తగ్గే అని మొత్తుకునుడు తప్పితే ఆడ ఏది చక్కగా తేల్తలేదు. ఓ దిక్కు నుంచి చూస్తే ఈ బంగారం వెండి మనతో దాగుడు మూతలు ఆడుతున్నాయి అని అనుకోవాలి. మరి లేకుంటే ఏందుల్లా ఓ పారి పెరుగుతుందని ఇక తగ్గనే తగ్గది, జల్ది పోయి కొనుక్కోరని చెప్తే అప్పో సప్పో చేసి కొంటుర్రు. మళ్ళా 4 రోజులు గడుస్తాయో లేవో స్వల్పంగా తగ్గుతున్న బంగారం ధరలు, భారీగా తగ్గిన పసిడి అని వార్తలు వస్తాయి. తీరా పోయి చూస్తే ఎంత తగ్గుతుంది? ఓ 100 200 మా అంటే ఓ 500, అంతకు మించి తగ్గింది అంటే అది షాకింగే అనుకోవాలి. ఇక ఇప్పుడు కూడా గిదే ముచ్చట, అందరు ఆతృతగా జర తగ్గుతుందేమో బంగారం అని ఎదురు చూస్తుంటే ఎటు చక్కగా తేలకుండా పెరుగుతుంది తగ్గుతుంది. ఇప్పటికైతే 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 330 రూపాయలు తగ్గి 1,25,510 రూపాయలు నడుస్తున్నది. 22 క్యారెట్లదేమో 1,15,000 గట్ల నడుస్తున్నది. ఇందులో ఇంకో షాకింగ్ ఏంటంటే బంగారం కంటే వెండే దూసుకపోతాంది కాబట్టి ఒంటె పెదవికి నక్కాశ పడ్డట్టు ఆశగా ఎదురు చూపులు మానేసి కొనాలనుకుంటే గోనుర్రి, లేకుంటే ఊకొర్రి. ఇక మనలో మన మాట అబ్బా, పెరిగితేనేమో వేలల్ల పెరిగి ధర తగ్గితేనేమో వందలల్ల తగ్గుతుంది. ఇక గీడనే అర్థం కావాలి మనకు, ఎంత తగ్గినా లచ్చకు మీదనే ఉంటది తప్పితే కిందకి దిగది. ఉన్న సొమ్ములు పైలంగా దాచుకుంటే గదే చాలు, అంతే కదా.